ఏరువాక పౌర్ణమి తరువాత రైతులందరికీ ముఖ్యమైన కార్యక్రమంలో పాల్గొన్న శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2025-26 ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ శాఖ వారు ఏరువాక పౌర్ణమి తరువాత రైతులకు అతి ముఖ్యమైన కార్యక్రమం విత్తనాలు నాటడం. ఈ సందర్భంగా శ్రీకాకుళం రూరల్ మండలం ఒప్పంగి గ్రామంలో శాసనసభ్యులు గొండు శంకర్ రైతులందరికీ రాయితీపై వరి విత్తనాలు మరియు వ్యవసాయ పరికరాలు పంపిణీ, 50% సబ్సిడీపై పశువుల దానాను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పశువులకు దానా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఒప్పంగిలో ప్రారంభిస్తున్నాం. రైతులు, పాడి రైతులందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించినందుకు ఈ యానిమల్ పశుసంవర్ధక శాఖ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందులో నన్ను కూడా పాలు పంచుకునే అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా ఒక నెల క్రితం నుండి ఈ పశువుల దానా పంపిణీ కార్యక్రమాన్ని బాగా స్టడీ చేసి చేపట్టింది. ఈ పశువుల దానా తాలూకా ప్రాముఖ్యత మీ అందరికీ తెలుసు. ఇది ఎందుకంటే మనం 1 కేజీ పశువుల దానా ఇచ్చినట్టుగా అయితే అది పశువు తాలూకా మెయింటెనెన్స్ అంటే శరీర జీవనక్రియలు జరగడానికి, ఇంకొక కేజీ ఇచ్చినట్టుగా అయితే రెండు
సబ్సిడీ మీద పశుదానా కార్యక్రమంలో 50% సబ్సిడీ. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వంశధార ప్రాజెక్ట్ చైర్పర్సన్ శ్రీ అరవల్ రవీంద్ర బాబు గారికి, అలాగే జేడి యానిమల్ హస్బెండరీ బాలకృష్ణ గారికి, అరసవల్లి వెటర్నరీ దిలీప్ గారికి, ఇతర పెద్దలకు, అలాగే సర్పంచ్ మానేమ్మ గారికి, మాజీ ఎంపీటీసీ మానేమ్మ గారికి, అలాగే గ్రామ పెద్దలు మంచి లక్ష్మీనాయుడు గారికి, అలాగే రొప్ప రమణమూర్తి గారికి, భాస్కర్ గారికి, అలాగే సంజీవరావు గారికి, మన ధర్మం తాతారావు గారికి, అలాగే
Okay sir. Okay sir.
Okay sir.
Okay. Okay sir. Okay sir. అన్నా, చూపియండి.